హ్మ్.
కాస్త ఎక్కువగా పవన్ పొగుడుతారు, చంద్రబాబు నాయుడు కొంచెం తక్కువ పొగుడుతారు.
హ్మ్. అవును.
ఇప్పుడు రోజు పెరిగే కొద్దీ అది గోదావరి జిల్లాలు కదా, పవన్ మీద కొంచెం యాక్స్ ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పవన్ గురించి కొంచెం ఎక్కువ పొగిడారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో అక్కడ ఉన్నటువంటి పబ్లిక్లో ఒక ప్రాబ్లం ఉంది కదా, మనం అంటే పవన్ కళ్యాణే సీఎం కావాలని కోరుకునేటటువంటి కాపు సామాజిక వర్గంలో ఒక నెగిటివిటీ వస్తుంది కాబట్టి దాన్ని కవర్ చేయడానికి అసలు రాష్ట్రానికి చంద్రబాబు ఎంత అవసరము, ఆయన నలభై ఏళ్ల అనుభవం, ఆయన అంతటి మహానుభావుడు రాష్ట్రానికి ఉండడం వల్ల అసలు రాష్ట్రంలో ప్రజలందరూ బ్రతుకుతున్నారు కాబట్టి అలాంటి వాళ్ళు బ్రతకాలంటే jagan అనేటువంటి రాక్షసుడు వచ్చి చెడగొడుతున్నాడు కాబట్టి దాన్ని కాపాడేటటువంటి సేవియర్ పాత్ర ప్రస్తుతం పవన్ కళ్యాణ్ కాబట్టి అందుకోసం నేను త్యాగం చేస్తున్నానని చెప్పడం, కన్విన్స్ చేయడం అంతే.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 అంటే ఎందుకు తగ్గాల్సొచ్చింది కూడా ఆయన చెప్పడంలో మొత్తం బాబు గారి కోసం, లేదంటే ప్రజల కోసం, ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను తగ్గకపోతే ఇంకా ఆహ్, రాష్ట్రం ఏదో అయిపోద్ది అన్నట్టుగానే ఆయన మాటలున్నాయి. పదే పదే. అంటే అది జన సైనికులకేమన్నా ఒక సంకేతం ఇచ్చారా?
అంటే బేసిక్గా పబ్లిక్లో ఒక చర్చ నడుస్తూ ఉంటుంది.
హ్మ్.
ఏంటి అంటే పొత్తు మీదనే చర్చ నడుస్తుంది. అసలు ఏంటి పొత్తు, ఇరవై ఒక్క సీట్లు ఏంటి, ఇరవై నాలుగు అంటే ఏంటి, మళ్ళీ అందులో తీసుకోవడం ఏంటి, బీజేపీ పదే ఇవ్వడం ఏంటి అన్నటువంటిది.
హ్మ్. అవును. హ్మ్.
దాన్ని అంతటినీ కూడా ఇప్పుడు ఆయా పార్టీల్లో అసంతృప్తి ఉంటుంది. ప్లస్ ఆయా పార్టీ కార్యకర్తలను పక్కన పెడితే ఆయా పార్టీ సానుభూతి పరులు వాళ్ళ ఓటర్లలో సహజంగా ఒక నెగిటివిటీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ పొత్తుకు సంబంధించి విఫలమవుతుందనే భయం ఉంటుంది.
హుహు.
ఆ భయాన్ని కవర్ చేయాలంటే కన్విన్స్ చేయాలి, ఓటర్ని కన్విన్స్ చేయాలి.
హ్మ్. హ్మ్.
కన్విన్స్ చేయాలి అంటే యువతల ఇది కరెక్టే, ఈ అతుకుల బొంత కరెక్టే అనాలంటే అవతలటువంటి వాళ్ళు దుర్మార్గులు అని చూపించాలి.
అవును.
అందుకోసమని మేము ఇంత కష్టపడుతున్నాం అని చూపించాలి. ఇప్పుడు త్యాగం చేస్తున్నాం రాష్ట్రం కోసం.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ముగ్గురు నేను మాట్లాడినటువంటిది త్యాగం.
హ్మ్.
నాకు అర్థం కాని ఏంటంటే త్యాగం అంటే ఏంటి?
హ్మ్.
నువ్వు సీట్లు వదులుకోవడం త్యాగం.